అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేం లేదు. అన్ని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే శుభం కలుగుతుంది. వివాదాలు కూడా తీరిపోతాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. విద్యార్థులకు నూతన అవకాశాలు దక్కుతాయి. మహిళలకు ధన ఆస్తి లాభాలు చేకూరుతాయి. లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. భాగస్వామ్యంతో కొత్త పని ప్రారంభిస్తారు. దీనిలో మీరు మొత్తం వ్రాతపూర్వక పఠనంతో ముందుకు వెళ్తారు. అప్పుడు అది మీకు మంచిగా ఉంటుంది. ఏదైనా శారీరక నొప్పి చాలా కాలం నుండి మిమ్మల్ని బాధపెడుతూ ఉంటే మీరు దానిలో ఉపశమనం పొందుతారు. మీరు కుటుంబంలో సభ్యుల ప్రేమ మరియు సహకారం పుష్కలంగా పొందుతారు. మీరు మీ పిల్లల సంఘానికి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీరు భాగస్వామ్యంతో ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. మీరు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చినట్లయితే తిరిగి రావడానికి అవకాశం ఉంది. ఈరోజు మీరు తగాదాలు మరియు ఇబ్బందులకు దూరంగా ఉండటానికి ఒక రోజు అవుతుంది. మీ మనసు కాస్త కలత చెందుతుంది. ఎందుకంటే మీరు కొన్ని అనవసరమైన రచనల గురించి ఆందోళన చెందుతున్నారు. దీని కారణంగా మీ మనసు మీ పని చేయడానికి కొంచెం తక్కువగా అనుభూతి చెందుతుంది. ఈరోజు మీరు చూసినట్లయితే తలనొప్పి, అలసట, బలహీనతలు వంటి సమస్యలు అయితే మహిళలకు ఎదురవుతాయి. కొత్త ఇల్లు మరియు దుకాణం మొదలైన వాటి కోసం షాపింగ్ చేయడం మంచిగానే ఉంటుంది. మీరు ఫీల్డ్లో మీ పనిని వ్యతిరేకించవచ్చు మరియు మీ జీవిత భాగస్వామితో అనవసరంగా ఉద్రిక్తత అయితే జరగవచ్చు. మీరు ఈ రోజుకు సానుకూల ఫలితాలను తేవడం జరుగుతుంది. మీ ఉద్యోగ పనులు ఏదో విశ్రాంతి తీసుకోవచ్చు. దీని కారణంగా మీ అధికారులు మీతో కోపంగా ఉంటారు. మీరు మీ ప్రసంగంపై సమయం మరియు సంయమనాన్ని కొనసాగించాలి. కుటుంబంలో ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినట్లయితే మీరు అతన్ని చాలా ఆలోచనాత్మకంగా సంప్రదించాలి. మీకు సోదరులు మరియు సోదరిమణుల పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. మీ రహస్య మూలాలు కొన్ని కుటుంబ సభ్యుల ముందు ఈ రోజు వస్తాయి. లక్కీ సంఖ్య 77, లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. మరి పరిహారంలో ఈరోజు మీరు చక్కగా 5 కర్రముక్కకాయలు తీసుకోవాలి. 2 బలమూరి ఎడమూరి మూలికలు తీసుకోవాలి. వాటినన్నింటినీ ఒక ఎరటి బట్టలో ఉంచి మూట కట్టి ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం బయటకు తొలగిపోతుంది. అంత శుభప్రదంగా ఉంటుంది. తర్వాత కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.